Hi hello, welcome to KYD Kitchen. ఈరోజు వీడియోలో రెసిపీ బనానా తోటి bread సింపుల్గా అండ్ ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. bread ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానాన్ని చేసి చూపిస్తాను. ముందుగా నేను ఒక 4 బనానాలను తీసుకున్నాను. ఈ బనానా పొట్టు తీసి వీటిని పేస్ట్ లాగా చేసుకోవాలి. నేను ఆలు స్మాషర్ తోటి ఇలా పేస్ట్ లాగా చేసి తీసుకున్నాను. మిక్సీలో వేసైనా చేసుకోవచ్చు. ఇలా పేస్ట్ లాగా చేసిన తర్వాత ఇందులో నేను ఒక సగం కప్పు షుగర్ని వేసుకుంటున్నాను. షుగర్ కొంచెం ఎక్కువ తినేటట్టుంటే కొద్దిగా ఎక్కువగా వేసుకోండి. ఇక్కడ సగం కప్పు షుగర్ వేసుకొని ఒక 4 స్పూన్ల బటర్ వేసుకుంటున్నాను. బటర్కి బదులుగా నూనెనైనా వేసుకోవచ్చు. ఇలా బటరు పూర్తిగా కలిసేలాగా ఒక 5 నిమిషాలు బాగా కలిపి తీసుకోవాలి. ఇలా 5 నిమిషాలు కలిపిన తర్వాతనే ఇందులో ఒక స్పూను బేకింగ్ పౌడర్, అలాగే సగం స్పూను బేకింగ్ సోడా వేసుకున్నాను. బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ బాగా కలిసేలాగా ఒక 2-3 నిమిషాలు మళ్ళీ కలిపి తీసుకోండి. ఇలా 2-3 నిమిషాలు కలిపిన తర్వాత ఒక కప్పు మైదం పిండిని వేసుకుంటున్నాను. మైదం పిండి జల్లించి వేసుకోండి. పిండి వేసిన తర్వాత పిండి బనానా పేస్ట్ బాగా కలిసేలాగా కలుపుకోవాలి ఫస్ట్. ఇలా కలిపిన తర్వాతనే ఒక కప్పు పాలను తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా పాలను వేసుకుంటూ కలుపుకోండి. మరీ లూజ్గా కాకుండా పిండి గట్టిగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపి తీసుకుంటే సరిపోతుంది. పిండి లూజ్గా అయితే కలపకండి. ఈ మిశ్రమాన్ని ఒక 10 నిమిషాలు అయితే కలిపి తీసుకున్నాను. ఇలా బాగా కలిపితేనే ఫ్లఫీగా వస్తుంది bread. ఇలా కలిపిన తర్వాత ఇది పక్కకు పెట్టేసి ఇది బేక్ చేసుకోవడానికి నేను bread మోల్ని తీసుకున్నాను. దీనికి నేను ఆయిల్ ఏం బటర్ ఏం అప్లై చేయట్లేదు, అలాగే వేసుకుంటున్నాను. ఇలా పిండి మిశ్రమాన్ని మొత్తం వేసి ఒకసారి ట్యాప్ చేసి పక్కకు పెట్టండి. అంతలోపు స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పైన అలాగే మందంగా ఉన్న గిన్నెని తీసుకోవాలి. ఇది ఒక 5 నిమిషాలు ప్రీహీట్ చేసుకోవాలి సిమ్లో పెట్టి. 5 నిమిషాలు ప్రీహీట్ చేసిన తర్వాత ఇందులో ఒక స్టాండును పెట్టి అలాగే ముందుగా మనం తయారు చేసుకున్న పిండి మిశ్రమాన్ని పెట్టుకోవాలి, bread మిశ్రమాన్ని. ఇలా పెట్టిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. ఒక 40 మినిట్స్ అయితే నేను బేక్ చేశాను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఇలా 40 మినిట్స్ తర్వాత మూతను తీసి చూపిస్తున్నాను. bread ఇలా పర్ఫెక్ట్గా ఫ్లఫీగా పొంగి వస్తుంది. ఇలా ఒక 40 మినిట్స్ బేక్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టేశాను బ్రెడ్ని. ఈ bread పూర్తిగా చల్లారేంత వరకు వెయిట్ చేయాలి.
ఇలా చల్లారిన తర్వాతనే ఒక నైఫ్ని తీసుకొని సైడ్స్ ఒకసారి ఇలా కట్ చేసి bread మౌల్ని రివర్స్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా నైఫ్తో కట్ చేయకున్నా కానీ ఈజీగా వచ్చేస్తుంది. ఇది చల్లారిన తర్వాతనే కట్ చేసుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత పీస్ లాగా కట్ చేసి చూపిస్తున్నాను. bread అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. సింపుల్గా ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. bread కూడా చాలా బాగా నచ్చుతుంది. బయట షాప్లో దొరికే బ్రెడ్లో ఈస్ట్ వేస్ట్ చేస్తారు. ఆ రెసిపీని కూడా నేను మరొక వీడియోలో షేర్ చేస్తాను. ఇలా సింపుల్గా అయితే బనానా వేసి ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching KYD Kitchen.